శ్రీ మాత్రే నమః. లలితా సహస్రనామాలులో ఇప్పుడు 21వ శ్లోకాన్ని మనం చెప్పుకుందాం. ఇంతవరకు 20 శ్లోకాలు వాటి తాలూకా అర్థాలను చెప్పాను కదా. ఇప్పుడు 21వ శ్లోకాన్ని చదివి దాని అర్థాన్ని చెప్పబోతున్నాను. లలితామాత భక్తులందరూ శ్రద్ధగా వినండి, విని తరించండి. ఆ శ్లోకం ఏమిటంటే, సర్వారుణ నవద్యాంగి సర్వాభరణభూషిత శివకామేశ్వరాంకస్థ శివ స్వాధీన వల్లభ. అనగా ఈ శ్లోకం యొక్క అర్థం ఏమిటంటే, మూలములకు మూలము అయినటువంటి ఆశ్రిత జనరక్షిణి సర్వపాపహరిణి అయినటువంటి జగన్మాత సకలమునందు అరుణకాంతిని కలిగినది అని ఈ నామం యొక్క భావము. శ్రీదేవి యొక్క దేహవర్ణము, వస్త్రవర్ణము, ఆభరణములు, అలంకరణ పుష్పాలు సకలము కూడా ఎరుపు రంగును కలిగి ఉండును. అందుకే సర్వారుణ అని స్తుతించుచున్నాము. అనవద్యాంగి అనగా ఇంతకు ముందు నామములో అమ్మ లావణ్యమునకు గని వంటిదని చెప్పుకున్నాం. ఈ నామమునందు అవయవములనందు ఏ అవయవానికి వంక పెట్ట వీలు లేదని, అట్టి అవయవాలను కలిగిన అపురూప లావణ్య రాశి అమ్మ అని భావము. సర్వాభరణ భూషిత అనగా అపురూప లావణ్య రాశి అయిన అమ్మ స్వర్ణ ఖచిత రత్న మణిమయ భూషిత ఆభరణములను ధరించి ఉన్నది. మానవ స్త్రీలు ఎలా అలంకరించుకుంటారో అలాగే సమస్త ఆభరణములను ధరించి ప్రకాశించుచున్నది. శివ కామేశ్వర అంకస్థ అనగా శివ కామేశ్వరుల స్వరూపుడైనటువంటి శంకరుని యొక్క తొడయందు స్థానం పొందినది. శివుడు లయకారకుడు అనగా సృష్టిని నాశనం చేయవాడు. కామేశ్వరుడు సృష్టిని చేయుటయందు అమితమైన ఆసక్తి ఇష్టము కలిగినవాడు. ఈ రెండు స్వరూపములు శంకరుని యొక్క స్వరూపములే. అటువంటి శంకరుని యొక్క ఎడమ తొడనందు దేవి ఉన్నది. శివుని యొక్క ఎడమ తొడనందు కూర్చొని ఉండు పార్వతీదేవి స్వరూపురాలు. శివ స్వాధీన వల్లభ అనగా మోక్ష సుఖాన్ని ప్రసాదించినట్టిది, లేదా శివుని యొక్క స్త్రీ దేవి పురాణమునందు శివ శబ్దానికి మోక్ష సుఖమును ప్రసాదించినది అని అర్థము. శివుని కొరకు పుట్టినది అని కూడా కలదు. ఈ సహస్రనామాలందు దేవి మోక్ష స్వరూపిణి తనని ఆరాధించు భక్తులకు 5 విధములైనటువంటి మోక్షాలను ప్రసాదించినది అని కూడా చెప్పబడినది.
పరమాత్మ స్వరూపురాలైనటువంటి దేవియే జీవులకు మోక్షాన్ని ప్రసాదించినది కనుక శివ అనగా మోక్ష సుఖమును ప్రసాదించినది అని గ్రహించవచ్చు. లేదా ముందు నామమందు కామేశ్వరుని యొక్క ప్రేమ రత్నమును పొందటానికి మాంగళ్యముగా తన స్తనద్వయమును సమర్పించుట చేత, శంకరుని యొక్క ఎడమ తొడనందు స్థానమును కలిగి ఉండుట చేత అతని యొక్క స్త్రీ కనుక శివ అనగా శంకరుని యొక్క స్త్రీ అని అర్థం గ్రహించవచ్చును. భర్తపై ఆధిపత్యమును కలిగి ఉన్నది లేదా భర్త తనకు అధీనమై ఉన్నది అని అర్థము. ఈ జగత్తునకు మూలమైన ఆదిశక్తి ఆజ్ఞలకు ఎల్లరూ బద్దులై ఉండవలసినదే కానీ భర్తను తన అధీనమందు కలిగినది అనే విశేషార్థంతో ఈ నామమునందు ఆ శ్రీదేవి స్తుతించబడుచున్నది. శ్రీ మాత్రే నమః.